హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకు ఒక మంచి న్యూస్తో రావడం జరిగింది. ఈ news మీరు చూసేటప్పుడు దయచేసి మన యొక్క javab ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మనను లైక్ చేసి చూడండి. దీన్ని మొత్తం వీడియో మొత్తం చూసేంత వరకు మీరు కంటిన్యూ చేయండి. ఓకే, మనము నిన్న ఏదైతే మన యొక్క ఆర్టీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ యొక్క హైదరాబాద్ మేయరు విజయలక్ష్మి గారు, తర్వాత రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, వీరు మన యొక్క లోకల్ బస్సెస్ ఎక్కడం జరిగింది. లోకల్ బస్సు ఎక్కి అక్కడ ఉన్న ప్రయాణికులను అందరినీ ఈ యొక్క బస్సు సౌకర్యం ఎలా ఉంది, ఎట్లుందని చెప్పేసి అని అడగడం జరిగింది. సంతోషం. కానీ అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా నార్మల్ వాళ్ళే. నేను అడుగుతున్న ఈరోజు ఈ యొక్క ఆర్టీసీ మంత్రి గారిని కానీ, ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారిని, ఆర్టీసీకి సంబంధించిన యాజమాన్యాన్ని మొత్తం అడుగుతున్నా, మీరు అడగవలసింది ఎవరిని? ఒక వికలాంగులని, వృద్ధులని. మీకు ఈ యొక్క మన యొక్క ఆర్టీసీ బస్సు అనుకూలంగా ఉందా? మీరు ఎక్కగలుగుతున్నారా? మీరు మీ అనుకున్న స్టాప్లో దిగగలుగుతున్నారా? ఇలా ఏమేమి ఇంకా మీకు సౌకర్యాలు కావాలి అనేది మీరు అడిగితే దాన్ని మేము హర్షించే వాళ్ళమండి. కానీ అక్కడ మీరు వాళ్ళని అడగకుండా అక్కడ బస్సు ఎక్కంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనము అన్ని బోర్డులు కనిపిస్తుంటాయి. కానీ ఆ బోర్డుల దగ్గర అడిగి వికలాంగులకు సీట్ ఉందా లేదని అడిగితే బాగుండేది ఉండే, అదొకటి లేదు. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మనకు పొల్యూషన్ వల్ల ఎలక్ట్రికల్ బస్సులే మీరు తీసుకురాబోతున్నారు. మరి ఎలక్ట్రికల్ బస్సులో వికలాంగుల యొక్క సీటు ఉందా? దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మును ముందు కూడా వికలాంగుల యొక్క సీటును కేటాయిస్తే మేమందరం మేము హ్యాట్సప్ చేస్తాం. గతంలో ఈ వికలాంగులకు మంచి చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే, దాన్ని మీరు మర్చిపోవద్దు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై వికలాంగులు.